సిస్టర్స్, ఈ రోజు నేను మీకు మస్లిన్ సిల్క్ ఉన్నాయి కదా, 960 రూపీస్ మనం సేల్ చేసాము. దాంట్లో ఇంకొక క్వాలిటీ అండి, ఇది మీకు తక్కువకి వచ్చేస్తుంది అనమాట. కలర్స్ అయితే మాత్రం మనకి black colour, red colour combination తోనే ఉంటాయి. రెడ్ అంటే ప్యూర్ రెడ్ కాదండి, బ్రిక్ రెడ్ లాగా వస్తుంది. నేను చూపిస్తాను మీకు అది కూడా. ఈ black colour and brick red colour combination లో మాత్రమే వస్తాయి అనమాట. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒక్కొక్క కలర్ లో మనకి 5 5 డిజైన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు నేను దీనికి పెట్టిన పేరు ఏంటంటే బ్లాక్ కలర్, ఎందుకంటే బేస్ ఎక్కువ బ్లాక్ కలర్ ఉంది కాబట్టి. అలాగే ప్రతి ఒక్క శారీకి కూడా మేము నంబర్ ఇస్తాం. నంబర్ త్రూ మాత్రమే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్స్ 2 ఉన్నాయి కదా, ఈ 2 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీరు ఫస్ట్ కన్ఫర్మేషన్ చేయండి, ఎందుకు అంటే మళ్ళీ మీరు నార్మల్ గా జనరల్ ఎంక్వైరీ కోసం చేశారేమో అని వాళ్ళు నార్మల్ గా తీసేసుకుంటారు. అదే మీరు నిజంగా తీసుకోవాలి అంటే కనుక ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టిన దాని కింద క్లియర్ గా మెన్షన్ చేశారనుకోండి, వెంటనే ఆ శారీలో మీ నంబర్ అనేది పేపర్ మీద రాసి పక్కన పెట్టేస్తారు. విత్ ఇన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీని మేము ఎవరికైనా ఇచ్చేస్తాం. PhonePe, Google Pay and Paytm ఉంటుంది. గూగుల్ పే అయితే నంబర్స్ కి చేసేయొచ్చు, లేదు అంటే కనుక ఫోన్పే అండ్ పేటిఎం అయితే మాత్రం కన్ఫర్మ్ గా మీరు స్కానర్ యూజ్ చేయాల్సి వస్తుంది. మనకున్న service DTDC and postal service ఉంది. డిటిడిసి అయితే 5 to 7 working days. అది కూడా మీరు పే చేసిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోవద్దు. ప్యాక్ ఫోటో పెడతాం, దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. అదే డేట్ నుంచి 10 వర్కింగ్ డేస్ పోస్టల్. మేము చెప్పిన టైం లోపు కనుక రాకపోతే డిటిడిసి అయితే మేము ఫాలో అప్ చేస్తాం. అదే పోస్టల్ అయితే కనుక మనకి అంత ఉండదు కాబట్టి మీరు మీ దగ్గర మీ నియర్ బై ఉంటుంది కదా పోస్ట్ ఆఫీస్, అక్కడ మీరు ఒక్కసారి ప్యాక్ ఫోటో చూపిస్తే మీకు ఆ పార్సల్ అయితే ఇచ్చేస్తారు. ఈ రోజు మనం చూసే సారీస్ క్వాంటిటీ వచ్చేసి చూడండి ఇక్కడ ఉన్నాయి. ఈ లైన్ మొత్తం బ్లాక్ కలర్ బేస్ పెట్టాం, ఈ లైన్ మొత్తం మనం brick red colour combination base పెట్టాము. సమ్మర్ కి చాలా అంటే చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి, కలర్ఫుల్ గా కూడా ఉంటుంది. ఈ సారీకి నంబర్ వచ్చేసి మేము 1 నెంబర్ ఇచ్చాం. మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది. అలాగే ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ టైప్ లో ఇలా ఇచ్చారు. Brick red colour combination blouse ఇచ్చారు. బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ శారీకి ఏమో red colour blouse, sorry black colour blouse ఇచ్చారు, ఆపోజిట్ అన్నమాట. దాంట్లో ఏదో ఒక వెరైటీకి మాత్రం సేమ్ కలర్ వచ్చింది, అది కూడా నేను మీకు చూపిస్తాను. కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది. ఓకే, నంబర్ అయితే 1 నెంబర్, నంబర్ తీసేస్తున్నాను. ఇప్పుడు చూసుకోండి మీకు శారీ లుక్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకోవచ్చు, మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంట్లోనే మీరు నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎలా ఉంది కుచ్చుల దగ్గర అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మెత్తగా ఉంటుందండి, రఫ్నెస్ అనేది ఉండదు, గంజి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కావాలంటే మీరు లిటిల్ బిట్ పెట్టుకోవచ్చు, అంత ఎక్కువ అయితే అవసరం లేదు. మెటీరియల్ అయితే వాష్ చేసినా కూడా సాఫ్ట్ మెటీరియల్ ఇలాగే ఉంటుంది. ఇదిగోండి, మీరు స్టెప్స్ పెడితే లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకే, ఈ శారీకి బ్లౌజ్, సారీ పళ్ళు ఇలా వచ్చింది.
దీంట్లో ఇంకా 4 డిజైన్స్ ఉన్నాయి ఈ బ్లాక్ బేస్ లో. ఆ డిజైన్స్ అన్ని కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. మీరు తీయాల్సిన స్క్రీన్ షాట్ మాత్రం నంబర్ ఉన్నప్పుడు తీయండి, నంబర్ లేకుండా తీస్తే మళ్ళీ మా వాళ్ళు ఇంకొక మెసేజ్ పెడతారు. వాళ్ళు స్కానర్ పంపిస్తే కనుక మీకు కన్ఫర్మ్ అయినట్టు లెక్క. నార్మల్గా అయితే పే చేస్తారా అని అడుగుతారు, మీరు చేస్తారా చేయరా అనేది చెప్పండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 2 అండి. ఇది కూడా మనకి black colour base, red colour అంటే బ్రిక్ కలర్. నేను రెడ్ రెడ్ అన్నాను అనుకోండి, అది బ్రిక్ రెడ్ అని మీరు ఫిక్స్ అయిపోండి, నా నోటికి రెడ్ అని వచ్చేస్తుంది. బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ తో ఇలా ఇచ్చారు. మస్లిన్ సిల్క్ లో కూడా మీకు చూసారు కదా, ఇట్లా ఒక చిన్న బోర్డర్ ఎడ్జ్ లో వస్తుంది. ఇదే మనకి మిడిల్లో ఇస్తే గనక దాన్ని ఏమంటారు, చెన్నూరు సిల్క్ లో ఇచ్చారు. ఇది మనకి ఎడ్జ్ లో వస్తుంది. రకరకాలు ఉంటాయి అన్నమాట. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, ఇలా ఇది బ్లౌజ్. చిన్న బోర్డర్ కూడా ఎడ్జ్ లో ఉంటది ప్రతి శారీకి ప్రతి బ్లౌజ్ కి కూడా. అలాగే ఇప్పుడు ఈ శారీలో డిజైన్ చూడండి, పైన మనకి ఇట్లా ఇలా ఇచ్చారు బ్రిక్ రెడ్, అండ్ సెకండ్ వైపు కూడా సేమ్ బోర్డర్, మధ్యలో డిజైన్ అంతా ఇలా ఉంటుంది ఫుల్. ఒకసారి మొత్తం కింద వరకు చూపించేసే సరిపోతుంది. ఇట్లా శారీలో పళ్ళు ఇది. నంబర్ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. Sari number 2. Sari number 3 design అయితే ఇదండి. ఇలా తీసుకోండి మీరు. డిజైన్ కూడా కొంచెం పిల్లలకి కనిపిస్తూ ఉంటే కరెక్ట్ శారీ తీయడానికి మీకు ఛాన్స్ ఉంటుంది. నంబర్ వచ్చేసి 3 నెంబర్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్ ఇచ్చారు క్రీమ్ కలర్ కాంబినేషన్తో. ఈ బ్లౌజ్తో కనుక ఈ శారీ కట్టుకుంటే మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీలో 2 సైడ్స్ కూడా అంటే మనకి ఇలా కలర్ఫుల్గా బోర్డర్ అయితే ఇచ్చారు. ఇది రెండు వైపులా కూడా same as it is border అయితే ఉంటుంది. సేమ్ ఓకే, 2 సైడ్స్ ఉంటుంది బోర్డర్. ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. క్వాంటిటీ వచ్చేసరికి ఒక్కొక్క కలర్లో కూడా మనకి 15 15 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఒక్కొక్క కలర్లో 15 ఉన్నాయి అన్నమాట. 10 సెట్స్ అంటే 150 రూపీస్ ఏంది, 150 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీకి మనకి బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇంతకు ముందు అన్నిటికీ కూడా కొంచెం బ్రిక్ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదా, మరి దీనికైతే మనకి బ్లాక్ కలర్ బ్లౌజే సేమ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అయితే మరి మిగిలిన వాటిల్లో కూడా బ్లాక్ ఉందా బ్రిక్ రెడ్ ఉందా అనేది తెలియదు. అన్ని ఓపెన్ చేసి చూడడానికి కూడా కష్టం కాబట్టి మీరు ఏదున్నా కూడా పర్వాలేదు అనుకునేలాగా తీసుకోండి. ఈ శారీకి అయితే ఇప్పుడు నేను ఓపెన్ చేసిన శారీకి అయితే బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు.
కలర్ కాంబినేషన్ చూసుకోండి, డిజైన్ చూసుకోండి. ఆల్ ఓవర్ మనకి ఇక్కత్ టైప్ ఆఫ్ ప్రింట్ లో ఇచ్చారనమాట. మొత్తం ప్రింటెడ్, ఇది పోయే ప్రింట్ కాదు అండి, స్ట్రాంగ్ గా ఉంటుంది. డౌట్ అయితే అసలు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మనం స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ మనకి ఇలా ఉంటుంది. సాఫ్ట్ మెటీరియల్, చాలా కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కలర్స్ అన్ని కూడా మనకి ఆల్మోస్ట్ ఇవే కలర్స్ వచ్చాయి. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ మీరు చూడాలి అంటే కనుక మా స్టేటస్ లో ఉంటాయి చూడండి. 10 నెంబర్స్ కదా, 10 ఫొటోస్ అయితే పెడతాం. లేదు అంటే కనుక 10 రీల్స్ పెడతాం. కానీ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ ఫొటోస్ చూసి తీసుకునే ముందు రీల్ చూస్తే మీకు మూమెంట్ ఉంటుంది కాబట్టి కలర్ తెలుస్తుంది. కొన్ని కొన్ని సారీస్కి ఆ రీల్లో కూడా మేము రాస్తూ ఉంటాం, వాయిస్ ఉన్న వీడియో చూసి శారీ తీసుకోండి అని. అప్పుడు మాత్రం తప్పకుండా అలా ఫుల్ వీడియో, ఇప్పుడు మనం చేసే వీడియో ఉంది కదా, ఇలా ఉన్న దాంట్లో చూసి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే వాషింగ్కి సంబంధించి కానీ కలర్కి సంబంధించి కానీ కొన్ని కొన్ని మెన్షన్ చేస్తూ ఉంటారు షోరూమ్స్ వాళ్ళు. అది నేను మీకు వాయిస్ ఉన్న దాంట్లో అయితే చెప్పగలుగుతాను. మ్యూజిక్ పెట్టే దాంట్లో చెప్పడానికి ఏముంటుందండి, చెప్పడానికి ఉండదు. సో మీరు ఇలా ఉన్న రీల్ టోటల్ వీడియో చూసి తీసుకుంటే కనుక బెటర్ అనమాట. ఏ సారీస్ ఎవరి దగ్గరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇలా ఉన్నది చూసి తీసుకోండి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. నెంబర్ వచ్చేసి 5 అండి. డిజైన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి, ఇట్లా ఉంటుంది డిజైన్. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఏ కలర్ కా కలర్ బాగుంది, ఏ డిజైన్ కా డిజైన్ చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది. శారీలో మనకు వచ్చిన బ్లౌజ్ ఇదండి, ఇలా ఇచ్చారు, చిన్న చిన్న డైమండ్ డిజైన్ తో ఇలా ఉంటుంది అనమాట శారీ. ఈ బ్లౌజ్ తో కనుక వేసుకుంటే చాలా తక్కువ రేట్ అండి, సింపుల్ గా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా బోర్డర్స్ అనేది కరెక్ట్ గా మనం స్టెప్స్ పెడితే టూ సైడ్స్ బోర్డర్స్ మనకి చక్కగా ఇలా వస్తాయి అన్నమాట నీట్ గా. అలాగే ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ట్రాన్స్పరెన్సీ అనేది అస్సలు ఉండదు, చాలా కలర్ఫుల్ గా ఉంది. ఉన్నదే 2 కలర్స్ అయినా కూడా చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. లాంగ్ వెళ్ళాను కదా, మీకు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది చూసుకోండి. క్వాంటిటీ అయితే ఒక్కొక్క కలర్ మనకి 15 15 ఉన్నాయండి. ఇప్పుడు ఈ చీరలు, ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఏదైతే ఉందో నెంబర్ 5 సారీ మనకి 15 ఉన్నాయి, సేమ్ కలర్ సేమ్ డిజైన్ లో. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం 5 కట్టేసాం కదా ఈ బ్లాక్ కలర్ బేస్ లో. దీంట్లో ఇప్పుడు ఈ బ్రిక్ రెడ్ ఉంది, ఇది కట్టి చూపిస్తా. శారీ నెంబర్ 6 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఈ శారీకి మనకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇదన్నమాట. ఇది చూడండి, ఇది red, brick red colour, red colour కాదు, ఇది బ్రిక్ రెడ్ కలర్. ఈ కలర్ కి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇలా ఇచ్చారు, చిన్న చిన్న బుటీస్ తో ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు. ఇంత మంచిగా కనిపిస్తుంది కూడా మనకి బ్లౌజ్ కూడా. మొత్తం అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. మరి ఏదో ఒకటి రెండింటికి మాత్రం సేమ్ సెల్ఫ్ కలర్ ఇచ్చినట్టున్నారు నేను అనుకుంటున్నా. చూపిస్తా మీకు శారీ. మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇదండి. కుచిళ్ళలో కూడా ఆ బోర్డర్ చూడండి, మంచిగా కనిపిస్తుంది. ఇది మీరు నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, దీనికి ఏమీ మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్ అనమాట. కొంచెం గంజి కావాలి, ఇంకా స్టిఫ్నెస్ ఉంటే బాగుంటుంది అనుకుంటే కనుక లిటిల్ బిట్ గంజి అయితే పెట్టించుకోండి. ఓకేనా? ఇది మొత్తం ఇన్ని 5 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ కలర్ కట్టాం, దీంట్లో ఇంకా 4 ఉన్నాయి, అవి కూడా కట్టుకుని మీకు చూపిస్తాను.
శారీ నెంబర్ 7. శారీ వచ్చేసి మనకి లుక్ ఇలా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రిక్ రెడ్ కలర్, అంటే ఇటుకరాయి రంగు అంటారు కదా అండి, ఆ కలర్ వచ్చింది. నంబర్తో ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ వీడియో మాకు పంపిస్తే మేము శారీ రిటర్న్ తీసుకుంటాము. డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ ఆప్షన్ అండి. మీరు వీడియో మొత్తం విని శారీస్ తీసుకోండి, అంటే సగం సగం అలా కాకుండా వీడియో మొత్తం వినండి. క్లాత్ ఎలా ఉంది, రేట్ కూడా ఒకసారి మీరు చూసుకోండి, ఈ రేట్లో ఇది మనకి వర్తా కాదా అని చెప్పేసి. ఓకే, ఇది శారీలో సెకండ్ పళ్ళులో అనమాట డిజైన్ ఇలా ఉంటుంది. మొత్తం మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను కట్టుకునింది ఈ కలర్, ఇన్ అయితే అవుట్ అదనమాట. నెక్స్ట్ ఇప్పుడు సెట్ చేసి మళ్ళీ వీడియో చేస్తాం. శారీ నెంబర్ 8 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఇందాకటి కూడా ఇలాగే టచ్ చేసి మొత్తాన్ని, ఇది రెండోసారి అనమాట. ఫస్ట్ బ్లాక్ కలర్ శారీస్లో ఒకసారి శారీ చేంజ్ చేసుకున్నప్పుడు ఒక్కసారి ఇలా కొట్టేసరికి మొత్తం పడిపోయినాయి. మళ్ళీ తెలియకుండా ఇలా పెట్టేసరికి మొత్తం పడిపోయినాయి. శారీ నెంబర్ 8 జాగ్రత్తగా పెడతాను. యాక్చువల్గా మనకి బ్లాక్ బేస్ శారీస్కి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఈ కలర్ శారీకి బ్లాక్ బ్లౌజ్ ఇవ్వాలి. ఇంతకు ముందు దాంట్లో కూడా సెల్ఫ్ లాగా ఎలా వచ్చిందో దీనికి కూడా సేమ్ కలర్ బ్లౌజే ఇలా ఇచ్చారు. కాంట్రాస్ట్ ఇవ్వాలి కదా, ఈ ఒక్క డిజైన్కే అలా చేసినట్టున్నారు. దాంట్లో వేయాల్సిన ప్రింట్ దీంట్లో, దీంట్లో వేయాల్సిన ప్రింట్ దాంట్లో పడేసినట్టున్నారు. సేమ్ ఇదే డిజైన్కే కలర్ అక్కడ కూడా చేంజ్ అయింది. కానీ ఇప్పుడు ఇది మేము బ్లౌజ్ పీస్ కట్ చేసాము. మామూలుగా అయితే అటాచ్డే వస్తుంది అనమాట. ఒకవేళ మేమేమైనా మర్చిపోయామా అనుకోవడానికి అలా కాదు, సేమ్ బ్లౌజ్లో వచ్చినప్పుడే మేము కట్ చేసేటప్పుడే చూసి అనుకున్నాం సేమ్ ఇచ్చారేంటి బ్లాక్ ఇవ్వాలి కదా దీనికి అనేసి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. ఇది టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. సాఫ్ట్ ఉంటుంది, మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. గంజి కావాలంటే పెట్టుకోవచ్చు, ఐరన్ అయితే అసలు అవసరమే లేదు. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇది మనకి సాఫ్ట్ మెటీరియల్ కాబట్టి మనకి షేప్ కూడా చూడండి మీకు ఎలా కనిపిస్తుందో, నీట్గా చక్కగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా బుట్టలాగా నుంచునే శారీస్ అయితే ఇవి కాదు. ఓకే, ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్, ఇది బోర్డర్. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని చూపిస్తా. నెంబర్ 9 అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇదన్నమాట. ఈ స్టైల్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇది. బ్లాక్ కలర్ బోర్డర్ మీద బ్లాక్ కలర్ బ్లౌజ్, శారీ అంతా కూడా బ్రిక్ రెడ్ కలర్. డిజైన్ కూడా మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. అలాగే ఈ శారీ లాంగ్ వెళ్తాను, ఒకసారి చూసుకోండి. కుచ్చుల దగ్గర కానీ డిజైన్ బోర్డర్స్ కానీ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు టోటల్గా బ్లాక్ కలర్ బేస్ మీద ఇచ్చారు. కలర్ఫుల్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క నంబర్ ఉంది, 10 నంబర్. అది కూడా ఒకసారి మీకు చూపించేస్తాం.
శారీ నెంబర్ 10 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఉన్నవే 2 కలర్స్, ఒక్కొక్క కలర్లో 5-5 డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు. సో మీరు ఇలా తీసారనుకోండి, ఆ నెంబర్ ప్రకారం శారీ అయితే మీకు క్లియర్గా మెన్షన్ చేస్తారు ఏది కావాలో అది. ఓకే, ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. బ్రిక్ రెడ్ కలర్కి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చిన్న బోర్డర్ కూడా ఉంటుందండి. మస్లిన్ సిల్క్లో ఇంకొక వెరైటీ అన్నమాట ఇది. ఓకే, ఇది శారీ మొత్తం పైన చక్కగా ఒక చిన్న లీఫ్ క్రీపర్ అయితే ఇచ్చారు. ఇదే సేమ్ డిజైన్ లో మనం బ్లాక్ కలర్ బేస్ లో చూసాం. ఇప్పుడు మనం చూసేది బ్రిక్ రెడ్ కలర్ అన్నమాట. ఈ శారీ అనుకుంటా 1 నెంబర్ లో కట్టాను. ఇదిగోండి శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. ఓకే, ఈ స్టైల్లో ఎంత మంచిగా ఉందో చూడండి. ఆ కుచ్చులలో కానీ ఆ శారీ షేప్ కానీ చాలా మంచిగా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఒకవేళ లేయర్ ఇట్లా ఉన్నా కూడా మనం సింపుల్గా ఇలా పెట్టేసుకోవచ్చు. ఏదైనా వర్క్ చేసుకుంటున్నప్పుడు నార్మల్గా ఇలా పెట్టినా కూడా నిలబడిపోతుంది అనమాట. అంటే అలానే స్టిఫ్ మెటీరియల్ అయితే కాదు అండి, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ అయితే వస్తుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి మీకు ఈ శారీస్ నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. క్వాంటిటీ కూడా మనకి ఇది మాత్రమే ఉంది. ఇంకొకసారి దాన్ని టచ్ చేశాను అనుకో మొత్తం అటుగాని ఇటుగాని పడతాయి కాబట్టి టచ్ చేయట్లేదు. అలాగే వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. చక్కగా సింగిల్ టేక్ వీడియో ఉండాలి, ఒక 1 మినిట్ అలా తీసుకోండి. కానీ ఆ వీడియోలో డ్యామేజ్ కనిపించేలాగా వీడియో తీయండి. అది ఎక్కడో ఉంది కనిపించకుండా తీసేసి తర్వాత ఫొటోస్ తీసి పెట్టినా మేము యాక్సెప్ట్ చేయము. ఎందుకంటే మేము డ్యామేజ్ ఉంది ఈ సారీ అని మేము షోరూమ్ వాళ్ళకి ఇవ్వాలి అన్నా కూడా ఈ వీడియోని మేము అక్కడ పంపించాల్సి వస్తుంది. ఓకే, అలాగే అలా డ్యామేజ్ ఉన్నప్పుడు మీరు రిటర్న్ చేస్తారు కదా, రిటర్న్ చేసేది కూడా పోస్ట్ ఆఫీస్లో రిజిస్టర్ పార్సిల్ మాత్రమే చెయ్యండి. ఓకేనా? అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. Love you all, thank you.